హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో నేను చేసుకున్న చిక్కుడు వే చిక్కుడుకాయ వేపుడు రెసిపీ, చిక్కుడుకాయలతో చేసిన రుచికరమైన side dish recipe. దీనిని ఆంగ్లంలో బ్రాడ్ బీన్స్ అని కూడా అంటారు. చిక్కుడుకాయ వేపుడిని ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, టమోటో ఏమీ వేయకుండా ఎంతో సాధారణమైన రీతిలో మసాలాలు కూడా ఎక్కువగా వేసుకోకుండా చేసుకున్న చిక్కుడుకాయ వేపుడు రెసిపీ తయారు చేయడం చాలా సులభం. మరియు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో సహాయపడే అధిక పీచు కలిగిన కూరగాయ ఈ చిక్కుడుకాయ. ఇందుకోసం చిక్కుడుకాయను తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని ఈ సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వేపుడు కోసం కొత్తిమీరను కూడా నాటు కొత్తిమీర తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా నూనెను వేసి అందులోకి కొద్దిగా ఇంగువ, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే నల్ల మిరియాలు కూడా వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు మన క్వాంటిటీకి తగినంత. నేనైతే హాఫ్ కేజీ చిక్కుడుకాయ చేస్తున్నాను. నాలుగు తీసుకున్నాను పచ్చిమిర్చి. నాలుగుని రెండు రెండు చీలికలుగా చేసి ఇందులోకి వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. మనకి చిక్కుడుకాయలో ఐరన్ మరియు జింక్ పుష్కలంగా లభిస్తాయి. వాటిని మనం ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న బ్రాడ్ బీన్స్ కూడా ఇందులోకి చిక్కుడుకాయలు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా మనకి క్వాంటిటీకి తగినంతగా, మనకి రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని పెట్టుకుందాము. లిడ్ క్లోజ్ చేసామంటే మనం వాటర్ ఏమి వేయవలసిన అవసరం లేదు. అదే ఆవిరితోనే ఇది బాగా మగ్గుతుంది కాబట్టి మనకి నీళ్లు వేయవలసిన అవసరం లేదు. బ్రాడ్ బీన్స్ మనం అంటే చిక్కుడుకాయ తీసుకున్నప్పుడు సాధ్యమైనంత వరకు లేత చిక్కుడుకాయ తీసుకుంటే మనకి కత్తిరించడం, సిద్ధం చేయడం కూడా సులభం అవుతుంది. అలాగే చిక్కుడుకాయ వేపుడు చేయడానికి చిక్కుడుకాయలు చాలా లేతగా ఉంటే మనకి వండటానికి, తినడానికి చాలా బాగుంటుంది. కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు లేతగా ఉన్న చిక్కుడుకాయలే తీసుకోండి. నేనైతే మా ఇంటి దగ్గర పొలాల్లో దొరికినవి ఇన్స్టెంట్గా అప్పుడే పీకి ఇచ్చారు. మనకి ఎంత కావాలంటే అంత తీసి ఇచ్చారు కాబట్టి చాలా లేతగా ఫ్రెష్గా ఉన్నాయి. నాకైతే నాకైతే రుచి సూపర్గా టేస్టీగా వచ్చిందండి ఈ వేపుడు.
ఇప్పుడు నెక్స్ట్ మనము కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకుందాము. ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇంకొకసారి లిడ్ క్లోజ్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి అది పచ్చి వాసన అంతా వెళ్ళిపోయి బాగా కుక్ అవుతుంది. ఈ చిక్కుడుకాయ వేపుడైతే మనకి ఆంధ్ర వంటల్లోకి ప్రతిరోజు పప్పు సాంబార్ వండుకుంటాం కాబట్టి మనకి జతలోకి వేపుడు, పచ్చడి, చట్నీ లాంటివి ఇష్టపడతాం కాబట్టి వేడి వేడి అన్నంతో పాటు పప్పు, ఈ చిక్కుడుకాయ వేపుడు ఇలాంటివి కాంబినేషన్గా ఉంటే మనకి ఆ మనకైతే లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, యమ్మీ యమ్మీగా ఉంటుంది. రాత్రి పూట చపాతీల్లోకి అయితే చాలా చక్కగా ఉంటుందండి డిన్నర్కి అయితే మాత్రం ఇది పీచు పదార్థాలు ఎక్కువగా ఉన్నందువల్ల. ఇప్పుడు నెక్స్ట్ మనము అప్పుడే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, తురుముకున్న పచ్చి కొబ్బరి. నేను పచ్చి కొబ్బరి అయితే టూ టైమ్స్ వేసాను. నేను ఎక్కువ కొద్దిగా ఎక్కువగానే యూస్ చేస్తాను కాబట్టి పచ్చి కొబ్బరి హెల్తీ అని. మీకు అవసరం లేదంటే మీరు స్కిప్ చేయొచ్చు. పచ్చి కొబ్బరి వేస్తే ఎంత వేసినా కూడా చాలా చక్కగా ఉంటుంది. మీరు నాన్ వెజ్ తినే వాళ్ళైతే మీరు కావాలనుకుంటే ఈ పచ్చి కొబ్బరికి రీప్లేస్మెంట్ ఎగ్గును కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఎగ్గు పొరుట్లాగా. ఎలా ఉందండి ఈ చిక్కుడుకాయ వేపుడు? మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, షేర్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.